నమస్తే. కొన్ని రోజుల క్రితం కేంద్ర హోంశాఖ కీలకమైన ఆదేశాల గురించి ఈరోజు పెద్ద ఎత్తున నేషనల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అమిత్ షా చూస్తున్న హోంశాఖ నుంచి ఒక కీలకమైన ఆదేశం వచ్చినట్టుగా, అంటే సుమారుగా ఒక నెల 15 రోజుల క్రితం ఈ ఆదేశం వచ్చినట్టుగా జాతీయ మీడియాలో ఈరోజు వచ్చింది. ఈ ఆదేశం ఏంటిది అని అంటే, మొత్తం దేశంలో అంతర్జాతీయ సరిహద్దు నుంచి 30 కిలోమీటర్ల లోపట, అంతర్జాతీయ సరిహద్దు నుంచి 30 కిలోమీటర్ల లోపల ఎటువంటి అక్రమ ధార్మిక కట్టడాలు ఉన్నా కూడా వాటిని తొలగించాలని చెప్పి కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు వచ్చినాయి. అక్రమ ధార్మిక కట్టడాలు అంతర్జాతీయ బార్డర్ నుంచి 30 కిలోమీటర్ల లోపల వైపు. ఎందుకు ఈ ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చిందంటే, దేశంలోకి అక్రమంగా చొరబడ్డ విదేశీయులు అంటే ఆ 30 కిలోమీటర్ల పరిధి లోపల షెల్టర్ తీసుకొని ఉండి ఓ 2-3 వేలు, 5,000 అక్రమంగా ఖర్చు పెట్టి అవినీతి ద్వారా కింది స్థాయి అధికారులకు డబ్బు ముట్టజెప్పి డాక్యుమెంట్లు తయారు చేసుకొని మళ్ళీ దేశంలో ప్రధాన నగరాల్లోకి రావడం లేదా లోపలికి రావడం జరుగుతుంది. అయితే ఈ 30 కిలోమీటర్ల లోపట జనాభాలో పెద్ద ఎత్తున మార్పులు కూడా మనం గమనించాం. 20% ఉన్నవాళ్ళు 40% కావడం, 10% ఉన్నవాళ్ళు 20% కావడం, వీళ్ళందరికీ కూడా ఈ అక్రమ ధార్మిక స్థలాలు ఏవైతే కట్టబడ్డాయో ఈ మధ్యకాలంలో, అంటే ఇది గత 30-40 సంవత్సరాలుగా జరుగుతున్న తంతు. ఇది గత 20-30 సంవత్సరాలుగా మనకు కూడా మన ప్రాంతాల్లో ఏవి నిర్మించబడ్డాయో మనకు తెలుసు. ఏది ప్రభుత్వ స్థలంగా ఉండేది, ఏది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించింది ఉండేది, మన కళ్ళ ముందే కూడా ఎన్నో నిర్మించబడ్డాయి. అదేవిధంగా సరిహద్దు నుంచి 30 కిలోమీటర్ల లోపల కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, ఉదాహరణకి గుజరాత్, మనకు ఇంటర్నేషనల్ బౌండరీ ఉన్న రాష్ట్రాలు గుజరాత్, రాజస్థాను, పంజాబ్, జమ్మూలో కొంత భాగం, తర్వాత ఉత్తరాఖండ్, మళ్ళీ ఇటువైపు బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలు, కాబట్టి దేశ రక్షణను దృష్టిలో ఉంచుకొని, సరిహద్దు ప్రాంతాల రక్షణను దృష్టిలో ఉంచుకొని కేంద్ర హోంశాఖ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై ఇప్పుడు చర్యలు త్వరలో ప్రారంభం కాబోతున్నట్టుగా, అంటే ముందుగా వాటిని ఎన్ని ఉన్నాయి అని లెక్క తీస్తున్నట్టుగా, ఇప్పుడు అక్రమంగా నిర్మించబడ్డ ధార్మిక స్థలాలు, ఎందుకంటే ఈ ధార్మిక స్థలాల్లోనే ఈ అక్రమ చొరబాటుదారులకు ఫస్ట్ షెల్టర్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచే వాళ్ళు డాక్యుమెంట్లు తయారు చేసుకొని దేశం లోపలికి రావడం, ప్రధాన నగరాల్లోకి రావడం. దీన్ని గమనించిన కేంద్రం ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో దీనికి కట్టడి చేయాలని చెప్పి ఈ అక్రమ ధార్మిక స్థలాలను కూల్చాలని ఆదేశాలు జారీ చేసింది. మరి దీనికి ప్రతిపక్ష పార్టీలు ఉన్న సరిహద్దు రాష్ట్రాలు ఎంతవరకు సహకరిస్తాయి? సహకరించకపోయినా కేంద్ర ఏజెన్సీలు ముందుకెళ్తాయా? దీంట్లో ఎటువంటి ఘర్షణ పరిస్థితులు తలెత్తుతాయో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.